పితామహ పత్రిజీ.
Sir good morning sir.
Good morning.
Sir, I అంటే ఏంటి, ఈగో అంటే ఏంటి, అసలు అహంకారం అని అంటారు కదా సార్, అహంకారానికి నేనుకు అసలు వ్యత్యాసం, వీటి మధ్య భేదం ఏంటో వివరించండి సార్.
Okay. అయితే ఆధ్యాత్మిక శాస్త్రంలో, స్పిరిచువల్ సైన్స్ లో ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకోవడం వల్ల మనం ఎంతో ముందుకు వెళ్తుంటాం, అవగాహన కలుగుతుంటుంది స్పిరిచువాలిటీ మీద. ఎందుకంటే అవన్నీ ఉన్నాయి, అన్ని పదాలు ఉన్నాయి, అవి ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ఏదో ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది. కాబట్టి అదేంటో తెలుసుకుంటే మన జ్ఞాన వికాసం జరుగుతూ ఉంటుంది అనమాట. ఉదాహరణకి అహం, ఈగో అనేది వేరు, ఐ వేరు, నేను అనేది వేరు. ప్రతిదానికి మనం మాట్లాడుతున్నప్పుడు నేను నేను అని మాట్లాడుతున్నాం. అంటే ఈ శరీర భావనతో ఉండి నేను అని మాట్లాడుతున్నాం. నిజానికి అది కరెక్ట్ కాదు. నేను అని అంటే శరీరం కాదు కదా, అహం అన్నమాట, అహం అన్నట్లు. మరి నేను అనేది రియల్ మీనింగ్ తెలిసినప్పుడు ఈ శరీర భావన ఉండదు మనకి, సోల్ భావన ఉంటుంది. అంటే ఎలా చెప్పాలంటే ఇప్పుడు ఎక్కడ మొదలైతే ఈగో అనేది తెలియాలి. ఇప్పుడు మనకు షట్చక్రాలు, మూలాధార స్వాధిష్టాన చక్రాల స్థాయిలో స్వాధిష్టాన చక్రంలో ఈగో అనేది మనకి మొదలవుద్ది, ప్రారంభం అయిద్ది. మూలాధార చక్రంలో జన్మ పరంపరలో మనం ఉన్నప్పుడు మూలాధార చక్రంలో ఈగో ఉండదు. ఏదో తింటాడు, పడుకుంటాడు, ఏదో చేసుకుంటుంటాడు. ఈగోకి సంబంధించి ఇంకా డెవలప్మెంట్ ఉండదు అన్నట్టు, మొదలవదు. స్వాధిష్టాన చక్రంలో ఉన్నప్పుడు ఈగో అనేది ప్రారంభమైద్ది ఒక వ్యక్తికి. ఎలా అంటే అప్పుడు ఈగో అంటే తన ఐడెంటిటీ గురించి సెర్చ్ చేస్తుంటాడు. ఐడెంటిటీ, వ్యక్తిత్వం, తన ఇండివిజువాలిటీ గురించి, దాని మీదనే జీవన విధానం ఆధారపడి ఉంటుంది అనమాట. ఎలా అంటే నేను కూడా, నేను ఇది కావాలి, నేను అది కావాలి, నాకు ప్రయారిటీ ఉండాలి, నన్ను గుర్తించాలి, నేను గెలవాలి, నాకు సక్సెస్ ఉండాలి, ఇట్లా అంతా ఐడెంటిటీ అనమాట. నాకు అధికారం ఉండాలి, నేను కూడా పరిపాలించాలి, నా మాట కూడా చలామణి కావాలి. ఇదంతా కూడా ఏంటంటే నేను అనే మాట వాడినా కూడా అది ఈగో అన్నట్లు. అది పేరుకి నేను అని వాడతాడు, నేను అని, కానీ అది ఈగోకు సంబంధించినడు. ఈ ఈగో ఉన్న, ఈగో అంటే దీని వెనకాల ఏమేమి వస్తాయంటే ఇక అరిషడ్ వర్గాలు అన్నీ వచ్చేస్తాయి. ప్రధానంగా అసూయ, ద్వేషము, పగ, ప్రతీకారం, ఇవన్నీ కూడా ఈగోకు సంబంధించినవి, ఐకి సంబంధించినవి కావు. అసలైన ఐ నేను సంబంధించినవి కాదు, దాని అర్థం వేరు. ఐ అన్నా నేనన్నా అర్థం వేరు, అది సోల్. నేను అంటే ఆత్మ అంటున్నాం కదా మనమే, నేను ఆత్మని, నేను అంటే. కానీ ఇలా మాట్లాడుతూ ఉంటాం, నేను అనే మాట్లాడుతుంటాం, కానీ అక్కడ స్థితి ఏంటంటే ఈగో స్థితిలో ఉన్నాడు అన్నట్లు, ఈగో స్థితిలో మాట్లాడుతూ ఉంటాడు అన్నట్లు.
మరి ఇది ఎక్కడ దాకా పోతుందంటే స్వాధిష్టాన చక్రంలో ప్రారంభమైనటువంటి ఈగో అహము అనేది అహంతోటే పనిచేస్తూ ఉంటాడు, ఐతో పనిచేయడు, నేను అనే దాంతో పనిచేయడు. ఐ ఎక్కడ ఉందని చూద్దాం. ఇక ఈ అహంతో ఎట్లా పనిచేస్తున్నాడు, మూలాధార స్వాధిష్టాన చక్రంలో ఉన్నటువంటి వాడన్ని ఇలా చేస్తూ ఉంటూ మళ్ళీ మణిపూర చక్రం స్థాయికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా పెద్ద పాండిత్యము, పండితుడుగా ఉంటూ కళలు ఇవన్నీ ఉంటాయి. కానీ అక్కడ కూడా ఈగోతోటే ఉంటాయి అన్నమాట. అంటే నేను చేస్తున్నాను, నాకు జ్ఞానం తెలుసు, నాకు పాండిత్యం తెలుసు, నాకు కళలు తెలుసు, నాకు సంగీతం తెలుసు, ఇట్లా ఇదంతా కూడా ఏంటి ఈగోతోటే ఉంటుంది, ఐతో లేదు ఇంకా అక్కడ కూడా. మళ్ళా అక్కడి నుంచి అనాహత చక్రంలో విచారణ మొదలైంది. నేనంటే ఏంటి, అహంతో విచారణ చేస్తూ ఉంటాడు. ఏంటి తర్వాత ఏంటి ఆ అనాహత చక్ర స్థాయి అన్నట్లు. తర్వాత విశుద్ధ చక్ర స్థాయికి వెళ్తాడు. అక్కడ కూడా ఈగోతోటే పనిచేస్తుంటాడు, ఎంతో సేవ చేస్తూ ఉంటాడు. విశుద్ధ చక్రంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంత చేసినా కూడా ఈగోతోటే చేస్తుంటారు వాళ్ళు. నేను చేస్తున్నా అంటే ఇండివిజువాలిటీని ప్రదర్శిస్తూ ఉంటారు. నేను సేవ చేస్తున్నట్టుగానే ఆ స్థితిలో ఉండి చేస్తూ ఉంటారు. సేవే చేసేది మంచిదే, కానీ స్థితి ఏంది అని అంటే ఈగో స్థితి. అది ఈగో స్థితిలో నేను చేస్తున్నాను, నేను అనేది అన్నట్టు. మరి అసలు నేను మీనింగ్ ఎక్కడ దొరికిద్ది అని అంటే ఆజ్ఞా చక్రంలో పోయిన తర్వాత ఈ ఈగో పోయింది, నేను అనేది వచ్చేసింది అన్నమాట. అసలైన నేను అనేది అక్కడ వస్తుంది. వాడటానికి ఇక్కడే వాడతాడు, కింద నుంచి నేను నేను అనుకుంటే కింద చక్రాల నుంచి. అక్కడ ఆజ్ఞా చక్రంలో ఏం మొదలైద్ది అని అంటే నేను అనే దానికి అర్థం తెలుసుకుంటాడు, నేను ఆత్మని అని. అప్పుడు ఆ స్థితి ఉంటది, అక్కడ ఈగో ఉండదు. ఇక ఈగో డిసపియర్ అయిపోద్ది, అంటే స్మాష్ శూన్యం అయిపోద్ది. ఈగో అనేది ఏమైంది అక్కడ ఐగా మారిపోయింది అన్నట్లు. అంటే దీన్ని ఎలా చెప్పుకోవచ్చు అంటే ఈగో అనేది ఒక గొంగళ పురుగు అయితే ఐ అనేది ఒక సీతాకోక చిలుకగా వర్ణించుకోవచ్చు మనం. స్వాధిష్టాన చక్రం నుంచి విశుద్ధ చక్రం దాకా ఈగోతోటే మనిషి పని చేస్తుంటాడు. ఆజ్ఞా చక్రంలోకి వచ్చిన తర్వాత అతనికి ఆ ఈగో పోద్ది, ఐ అనేది వస్తుంది అతనికి. ఐ అనేది వచ్చేదే అక్కడ, ఐ అనేది ప్రారంభమయ్యేదే అక్కడ. ఐ అంటే ఏంటంటే నేను అనేది ఏంటంటే ఆత్మ, నేను ఆత్మనే అని తెలుసుకుంటాను అనమాట. ఓహో నేను ఆత్మనే అని ధ్యానం చేసి ఆజ్ఞా చక్రం ఉన్నప్పుడు అప్పుడు ఇక ఈగో ఉండదు. ఇక నేను ఆత్మని అని తెలుసుకున్న తర్వాత ఈగో ఎక్కడుంది? ఇక ఆత్మ అంటే ఏంది? నేనే ఆత్మను కాదు కదా, మళ్ళీ అంతా ఆత్మే కదా. అప్పుడు అన్ని కూడా ఏంటి ఆత్మ సంబంధాలతో ఉంటాడు. ఈగోగా ఉన్నప్పుడు అన్ని ఎలా ఉంటాడు? మానవ సంబంధాలతో ఉంటాడు ఎక్కువగా. ఇగో నేను నా స్టేటస్ ఆఫ్ పీపుల్, నాకు అవసరం ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళ చుట్టూనే వాడి ప్రపంచం ఉంటూ ఉంటుంది. వాడి లోకం వాడిదే, మానవ సంబంధాలకు సంబంధించినటువంటి లోకంతో ఉంటాడు అన్నట్లు. వాడి రిలేషన్స్ అన్ని కూడా అలా ఉంటాయి. ఎక్కడి దాకా ఉంటాయి? విశుద్ధ చక్రం దాకా ఉంటాయి. వాడన్ని మానవ సంబంధాలతోటే ఎక్కువ ఉంటాడు అనమాట.
ఎప్పుడైతే ఆజ్ఞా చక్రంలోకి వచ్చిన తర్వాత మానవ సంబంధాలు ఉండవు, ఆత్మ సంబంధాలతో ఉంటుంది వాడి రిలేషన్ అంతా కూడా. అంటే జ్ఞానపరమైనటువంటి వ్యక్తులతోటి, జ్ఞానానికి సంబంధించినటువంటి వాటితోటే ముడిపడి ఉంటది. మరి ఇక్కడ చేసే అన్ని కూడా ఆహానికి సంబంధించినటువంటి పనులని ఈ విధంగా ఉన్నాయి. అక్కడ ఏం చేస్తాడంటే ఆత్మ సంబంధమైన పనులతో ఉంటాడు అనమాట. ఆత్మ అంటే అంతా నేనని తెలుసుకుంటాడు కదా ఆజ్ఞా చక్రంలో. నేను ఆత్మనే అని తెలుసుకున్న మరుక్షణం అందరి శరీరాల్లో ఉంది ఆత్మ అని తెలుసుకున్న తర్వాత ఆత్మ సంబంధానికి సంబంధించిన పనులు, ఆత్మ జ్ఞానానికి సంబంధించినటువంటి పనులు, ఇవన్నిటికి సంబంధించి ఫోకస్ చేస్తుండే. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉండదు. ఈగోలో అంతా కూడా ఎక్కువ తక్కువ ద్వంద్వాలు ఉంటాయి అన్నమాట. ఈగో అంటేనే అది ద్వంద్వానికి సంబంధించినట్టు. అక్కడ ఆత్మ అని తెలుసుకున్న తర్వాత అద్వైతంగా మారిపోయింది అన్నట్లు. అక్కడ ఎదుటివాడు కూడా నేనుగానే చూస్తాడు. నేను అనేది అసలైన అర్థం తెలిసింది కాబట్టి, ఆత్మ అని తెలిసింది కాబట్టి, అందరిలో ఉన్నది కూడా ఆత్మ అని అర్థమైంది కాబట్టి ఇక ఎదుటివాడిని ఎక్కువ తక్కువ చూడు, అద్వైతం అనమాట. వాళ్ళ ఎదుగుదలను చూస్తాడు. ఇక్కడ ఈగోలో ఉన్నంత సేపు ఏమో నేనే ఎదగాలి, నేనే సక్సెస్ అవ్వాలి, నేను అనే స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఆజ్ఞా చక్రంలోకి వచ్చిన తర్వాత గెలిపించడం మొదలైంది. అప్పుడు వీళ్ళు గెలవాలనుకోరు, అందరినీ గెలిపించాలని చూస్తూ ఉంటారు. అంటే అందరికీ పంచుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే అందరిలో అతనే ఉన్నాడు కదా, ఆత్మ అనేది అందరిలో ఉంది కాబట్టి అంతా నేనని తెలుసుకున్నాడు కాబట్టి అందరినీ గెలిపించడానికి చూస్తున్నారు, అందరికీ పంచడానికి చూస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకు ఉన్నటువంటిది అంతా కూడా జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక విద్యలని, ఆధ్యాత్మిక సాధనల్ని, ఇవన్నిటిని కూడా షేర్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అంత ఆయన ఎదుగుదల అదే కదా. అక్కడ కూడా సక్సెస్ కానీ ఏంది, అందరి సక్సెస్ నా సక్సెస్ అనే స్థితిలో ఉంటాడు అన్నట్లు. మరి అదే కదా, ఒక ఆత్మ ఎదగాలంటే ఒక సోల్లో ఉన్నటువంటి, ఒక శరీరంలో ఉన్నటువంటి సోల్ ఎదిగితే ఆత్మ ఎదిగినట్లు కాదు. అంతా నేనే ఉన్నదని తెలిసిన మరుక్షణం అందరిలో ఉన్నటువంటి నీటి బిందువులైన సోల్స్ ని ఎదిగించడమే అక్కడ పైన అంతా నేనే కదా, అన్నిటిని ఎదిగించుకోవాల్సిందే అన్నట్లు అక్కడ. అప్పుడు అసలైన అర్థం నేను అంటే ఆజ్ఞా చక్రంలో ఉన్నప్పుడు మాత్రమే అర్థం అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఎలా ఉంటదంటే, ఉదాహరణకి ఆత్మానుభవం అనే విషయం వచ్చినప్పుడు అక్కడ ఆత్మ సంబంధమైన పనులు చేస్తాడు. నేను అని తెలిసిన మరుక్షణం ఆత్మ సంబంధమైన పనులు చేస్తుంటాడు కదా. అప్పుడు ఏమర్థం అయిద్దంటే, అప్పుడు ఇక్కడ ఈ శరీరంలో ఉన్నప్పుడు నీటి బిందువు అనుకుందాం ఆత్మని. ఒక ఆత్మ సెల్ఫ్ అనేది ఈ శరీరంలో ఉన్నప్పుడు అహంగా ఉంటది. శరీరంతో ఉంది కాబట్టి ఇక్కడ అహం అనేది ఏర్పడింది. ఆజ్ఞాచక్రంలో ఉన్నప్పుడు ఆత్మ ఆత్మగా విరాజిల్లుతూ ఉంటుంది కాబట్టి దానికి ఆత్మకు సంబంధించిన జ్ఞానం మొత్తం వస్తుంది. శరీరం ఉన్నప్పుడు కూడా ఆత్మేగా మరి అనుకుంటే, ఈగోలో ఉన్నప్పుడు కూడా ఆత్మ ఆత్మే కదా. శరీరంలో ఉన్నా కూడా ఆత్మ ఆత్మే, శరీర స్థితిలో ఉన్నా కూడా ఆత్మ ఆత్మే కదా. దానికి ఎందుకు అనుభవాలు ఉండవు అని అంటే, ఉదాహరణకు ఒక చూడండి, ఒక నీటి బిందువు సముద్రం విడగొట్టి చూడండి. ఒక సముద్రంలో నుంచి వచ్చిన నీటి బిందువే కదా సెల్ఫ్ అనేది. మనం ఈ శరీరంలో ఉన్నప్పుడు ఈ నీటి బిందువుకు ఆత్మ అనుభవం రావాలి అని అంటే ఇది ఆత్మే. కానీ ఆత్మానుభవం ఎందుకు ఉండదు అని అంటే, ఇప్పుడు ఒక నీటి బిందువు సముద్రంలో ఏమేమి ఉంది అని ఊహించలేదు, దాని అనుభూతి చెందలేదు. ఒక నీటి బిందువు చాలా చిన్నది కదా. ఇప్పుడు సముద్రంలో ఏమేమి ఉంటవి? తిమింగలాలు ఉంటవి, చేపలు ఉంటవి, మినరల్స్ ఉంటవి, ఖనిజాలు ఉంటవి, ఎంతో సాల్ట్, ఎంతో సంపద ఉంటది సముద్రంలో. అది ఎంత సంపద ఉంటుందంటే అనంతమైన సంపద ఉంటది. ఒక నీటి బిందువుగా మన సెల్ఫ్ గా ఉన్నప్పుడు, శరీరం ఉన్నప్పుడు అంత సంపదను మనం ఊహించలేము, అనుభవించలేము. అందుకని ఆత్మానుభవం అనేది జరగదు ఇక్కడ. ఎప్పుడు జరిగిందంటే మళ్ళీ ఇదే నీటి బిందువు సముద్రంగా మారినప్పుడు దానికి సముద్ర అనుభూతి వస్తుంది. అట్లనే మనం కూడా ఈగోగా ఉన్నటువంటి మనము ఆజ్ఞా చక్రంలో పోయినప్పుడు నేను అనే ఆత్మ అని తెలుసుకున్నప్పుడు ఆ సముద్రము ఆ అనుభూతిని మనం పొందగలుగుతాం అన్నమాట. అదే కదా మన ధ్యానంలో జరిగేది. ఆత్మస్థితిలోకి వెళ్ళిన తర్వాత అంతా నేనుగా కనపడుతూ ఉంటాం కదా, అప్పుడు మాత్రమే ఈ విశ్వం మొత్తం కూడా, ఈ భగవంతుడు అనేది మొత్తం కూడా అనుభూతి చెందుతున్నాడు. ఎప్పుడు చెందుతున్నాడు అంటే విడిగా ఉంటే మనం అనుభూతి చెందలేము. మనం ఇండివిజువల్ గా ఉండి, ఇది ఒకటి బాగా తెలియాలి, మనం ఈ శరీరంలో ఇండివిజువల్ గా ఉండి నాకు మాత్రమే జ్ఞానం ఉంది అని అనుకుంటాం చూసా, నాకు మాత్రమే ఇంత జ్ఞానం ఉంది అని అనుకుంటే ఇక నీటి బిందువు నీటి బిందువుగా ఉన్నట్టే లెక్క. ఎప్పుడైతే నేను సముద్రంగా మారిపోవాలి అంటే నేను ఆత్మ, ఎదుటివాడు ఆత్మ అని అన్నిటికీ కనెక్ట్ అయిపోయి ఉంటే ఆ సముద్ర అనుభూతి వస్తుంది. అంటే ఆ మొత్తం ఉన్నటువంటి సర్వము ఉన్నటువంటి సర్వాత్మ అనే అనుభూతి అంటే మనం కోల్పోవాలి. ఇక్కడ అర్థమైందంటే మనం కోల్పోతే మనం సముద్రం అయిపోవాలి, కోల్పోతే ఆ సముద్ర అనుభూతి వస్తుంది. మనం మనంగా ఉంటే ఆ సముద్ర అనుభూతి రాదు. నీటి బిందువు నీటి బిందువుగా ఉంటే సముద్ర అనుభూతి రాదు. నీటి బిందువు సముద్రంగా మారితే సముద్ర అనుభూతి అవుతుంది. అట్లనే మనం సెల్ఫ్ సెల్ఫ్ గా ఈ బాడీలో ఉంటే ఆ సుప్రీం కాన్షియస్నెస్ అనుభూతి ఎప్పుడూ రాదు. ఎప్పుడు వస్తుంది అంటే ఆజ్ఞా చక్రంలో నేనుగా గుర్తించి ఐగా గుర్తించి అంతా కనెక్ట్ అయిపోతే అప్పుడు ఆ సుప్రీం కాన్షియస్నెస్ అనుభూతి వస్తుంది అనమాట. అప్పుడు దానికి సంబంధించిన పనులు చేస్తూ ఉంటాం. అంటే అందరినీ గెలిపించుకుంటూ పోతుంటాం, అందరికి జ్ఞానం పంచుతూ, అంతా నేను కాబట్టి అది. అదే నేను కాకపోతే ఈగోలో ఉన్నప్పుడు ఏంటంటే ఎదుటివాడు ఎదుటివాడు నేను నేను అనుకుంటాం కాబట్టి గెలిపించడాడు ఎదుటివాడిని, వాడే గెలుస్తూ ఉంటాడు. ఎదుటివాడిగా ఎంత ఏం చేయడు. సేవ చేసినా కూడా అది ఈగోతోటే ముడిపడి ఉంటుంది, దానికి బిజినెస్ అది. కానీ అసలైనటువంటి నేను ఆజ్ఞాచక్రం ఉన్నప్పుడు స్పష్టంగా వాళ్ళందరినీ ఎట్లా గెలిపియాలి, అందరినీ ముందుకు ఎలా చేసుకోవాలి అనేది అక్కడ మొదలవుతూ ఉంటుంది అనమాట అది. అందుకని ఈ డిఫరెన్స్ తెలిస్తే, నేను ఈగోలో ఉన్ననా ఐలో ఉన్ననా అనే విషయం తెలిస్తే, ఐలో ఉంటే సంపూర్ణ ఆత్మానుభూతి పొందగలుగుతాడు. సంపూర్ణ ఆత్మానుభూతి ఈ యొక్క సెల్ఫే కాదు, సంపూర్ణ ఆత్మ అందరి యొక్క సెల్ఫ్ యొక్క అనుభూతికి కనెక్ట్ అయిపోయి ఆ సముద్రాన్ని ఆ అనుభూతినే పొందగలడు. ఈగోలో ఉన్నాడా ఐలో ఉన్నాడని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వాడి యొక్క గుణాలను వ్యక్తం అయ్యే గుణాలను బట్టి తెలుసుకుంటూ ఉంటే అవి డిజైన్ అయిపోతుంటాయి. ఒక స్వార్థము, ఒక అసూయ కలుగుతుందంటే నేను ఈగోలో ఉన్నానని తెలుసుకుంటే అయిపోయింది, ఐలో ఇంకా లేను అని తెలుసుకుంటే అయిపోద్ది. ఐగా మారాలని ఇండైరెక్ట్ గా తెలిసిపోదు, ముందుకు వెళ్ళిపోతుంటాం మనం. తెలుసుకోవటమే అంత. తెలుసుకున్న మరుక్షణం దాని నుంచి దాటిపోవటమే ఉంటది, అంతేగాని ప్రత్యేకమైన సాధన ఉండాల్సిన అవసరం లేదు. తెలుసుకోవటమే, కేవలం తెలుసుకోవడం. అందుకే నేను ఈగోలో ఉన్నానా ఐలో, నాకు స్వార్థం కలిగింది, ఎస్ నేను ఈగోలో ఉన్నాను కదా తెలుసుకున్నా, అయిపోయింది. ఐలోకి వెళ్ళాలనే విషయం ఆటోమేటిక్ గా జరిగిపోయింది అక్కడ. అట్లా సాధన ముందుకు తీసుకెళ్ళాలి. ఆ డిఫరెన్స్ ని, ఈ పదాల యొక్క అర్థాలు ఇవన్నీ తెలుసుకొని మన ఆధ్యాత్మిక సాధనలో ఇంకా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఎంత అవగాహన చేసుకుంటే అంత ముందుకు వెళ్ళొచ్చు. Tirupati okay.
Okay sir, thank you.